హాయ్ అండి, నమస్తే. నేను మీ ప్రతిభ. Welcome to KSP Vantalu. పండుగప్పుడు కానీ లేదా స్పెషల్ అకేషన్స్కి ఏదైనా sweet చేయాలంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది సేమియా పాయసం. ఈరోజు మన వీడియోలో సేమియా పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొలతలతో అండ్ ఈ ప్రాసెస్లో చేస్తే సేమియా పాయసం అనేది చిక్కపడదు, అంతేకాకుండా మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే ghee semiya పాయసాన్ని గురించి చూసేద్దాం పదండి. దానికోసం కావలసిన పదార్థాలన్నీ చూద్దాం. చక్కెర, నెయ్యి, యాలకుల పొడి, సేమియా, డ్రై ఫ్రూట్స్, పాలు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడి అయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ హాఫ్ కప్ వరకు వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా రోస్ట్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ లోపలి వరకు వేగితే బాగా టేస్టీగా ఉంటాయి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మాడిపోతాయి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక గిన్నెలోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యిలోనే మరొక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సేమ్యాను వేసుకోవాలి. సేమ్యాని బాగా రోస్ట్ చేసుకోండి. సేమ్యా ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. సేమియా పాయసం మీరు ఎంత అయితే క్వాంటిటీ చేసుకోవాలని అనుకుంటున్నారో అన్ని ఇంగ్రీడియంట్స్ అదే కప్పుతో కొలుచుకోండి. ఇప్పుడు సేమ్యాలు బాగా వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను నేను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది ఈజీ ప్రాసెస్. మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో 3 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ వేసుకోండి. నేను 3 గ్లాసుల పాలు పోసుకున్నాను. ఇప్పుడు పాలు బాగా వేడి కానివ్వాలి. వేడయ్యాక అందులో సేమ్యాలన్నీ యాడ్ చేసుకోండి. సేమ్యాలన్నీ యాడ్ చేసుకున్నాక కలుపుతూ ఉండాలి, లేకపోతే ముద్దగా అవుతాయి, అన్నీ దగ్గరికి వచ్చేస్తాయి సేమ్యా అంతా. సేమ్యాను బాగా పాలతో ఉడకనివ్వాలి, లేకపోతే రుచి అనేది సరిగ్గా ఉండదు. ఎంత పాలతో ఉడికిస్తే అంత రుచిగా అవుతుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మరిగిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో పొంగొస్తూ ఉన్నప్పుడల్లా మనం కలుపుకోవాలి. ఇప్పుడు సేమ్యాలంతా బాగా ఉడికిపోయాయి చూడండి.
ఎంత చక్కగా ఉడికిపోయిందో చూడండి. ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ కప్ ఆఫ్ షుగర్ సరిపోద్ది. sweet ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం రుచి చూసుకుంటూ వేసుకుంటే బెస్ట్. షుగర్ అనేది ముందుగా వేసుకుంటే సేమియాని ఉడకనివ్వదు, అందుకే సేమియా ఉడికిన తర్వాత వేసుకోవాలి. తర్వాత అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం యాలకుల పొడి, హాఫ్ స్పూన్ సరిపోతుంది యాలకుల పొడి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే ఇది ghee semiya payasam కాబట్టి మనం ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ghee semiya payasam ఉంటుంది.